ఫ్రెండ్స్, ఇప్పుడు పెరుగు తోటకూర పప్పు ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్గా తక్కువ టైంలో మీకు అర్థమయ్యే విధంగా నిహారిక చెప్తుంది. చూడండి. ఒకవేళ కానీ మీకు ఎవరికైనా పెరుగు తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో తెలియకపోతే ఈ వీడియో చూసి నేర్చుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది. ఆ వీడియో పాత వీడియో అయిపోయింది అనమాట. అది కాకుండా ఇప్పుడు మీకు తక్కువ టైంలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పేస్తాను, చూడండి. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేది తెలియకపోతే. ఇప్పుడు చూడండి, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుంది. అందులోనే చింతపండు పీసులు, ఆ చింతగింజలన్నీ తీసేసుకుంది. పప్పు అయితే ఉడుకుతూ ఉంది, ఉడికిపోయింది కూడా. పెరుగు తోటకూర కూడా నీట్గా కడిగి తర్వాత తుంచేసుకుంది. ఇప్పుడు ఈ ఉడుకుతున్న పప్పులో మనము తీసి పెట్టుకున్న ఈ ఐటమ్స్ అన్నీ వేసేద్దాము. ముందుగా పసుపు వేద్దాం, ఒక అర స్పూన్ పసుపు. తర్వాత చింతపండు,
ఐటమ్ అన్ని వేసేయాలి బావా.
ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసుకుందాం. ఇప్పుడు మేము 2 కట్టలు అనమాట పెరుగు తోటకూర తీసుకుంది. ఆ పెరుగు తోటకూరలకి పచ్చిమిర్చి వచ్చి 22 పచ్చిమిర్చి, 4 టమోటా, 2 ఎర్రగడ్డ. అది ఎంత అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం కొంచెం అవుతుంది అనమాట అది. ఇప్పుడు ఆ పెరుగు తోటకూర కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ పెరుగు తోటకూర పప్పు చేసుకునేటప్పుడు ఈ పెసరపప్పు యాపకుండా అంతను వేసుకోమాకండి. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కూడా వీడియోలకు కూడా తినేదానికి కాస్త దోరగా వేసుకుంటే పెసరపప్పు ఈ పొట్టొబ్బరం అలాంటివి లేకుండా బాగుంటది.
వేయించుకొని వేసుకోవాలన్నమాట. పెసరపప్పు వరకు వేయించుకుంటే ఏంటంటే పొట్టబురం లాంటివి ఉండవు. వేయించుకోకుండా వేసుకుంటే పొట్టబురంగా ఉంటుంది, పప్పు కూడా మీకు టేస్ట్ రాదనమాట.
అవును అవును.
ఈ ఐటమ్స్ అన్ని వేసిన తర్వాత బాగా ఉడికిందా ఉడికించుకుందాం. పప్పు అయితే నీట్గా మొత్తం పప్పు, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అన్నీ బాగా ఉడికిపోయినాయి. ఈ విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇందులో పంపుకుందాం. మనం మెత్తగా ఎనుక్కోవాలంటే అందులో వాటర్ ఏమి ఉండకూడదు. ఆ వాటర్ కూడా ఎంతలో స్మెల్ వస్తున్నాయి తెలుసా? పసుపు పడితే ఆ స్మెల్ వేరా. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇదిగో వాటర్ అంతా ఇంకో దాంట్లో తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో
సాల్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వేస్తావా, 2 స్పూన్లు వేస్తావా చూసుకొని మళ్ళీ వేసుకుందాం.
మళ్ళీ ఇప్పుడు వేసుకుందాం.
బాగా మెత్తగా ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు ఈ విధంగా మెత్తగా ఆకు అంతా మెత్తగా ఈ విధంగా ఇనుపుకున్న తర్వాత మనం ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ కూడా ఇందులో పోసి కలిపేసుకున్నాం. అంతే. ఇప్పుడు బాగా ఇనుపుకున్న ఈ పప్పుని తిరగమాత పోసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ మీద కళాయి పెట్టేసి అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ తిరగమాత గింజలు, తర్వాత ఫస్ట్ మనం ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా తరిగి పెట్టి ఆ ఎర్రగడ్డ, తర్వాత ఎండుమిరపకాయలు 3 ఎండుమిరపకాయలు సగానికి ఇరుచుకొని పెట్టేసుకుని తిరగమాతకు అనమాట. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసేద్దాం.
ఈ మిరపకాయలు వేయాలి బావా.
ఎండుమిర్చి కూడా వేసి ఒకసారి ఆ ఎర్రగడ్డ ముక్కలు దోరగా వచ్చిన దాకా ఎంచుకున్నాం. ఈ మాత్రం ఎర్రగడ్డలు దోరగా వచ్చిన తర్వాత మనం బాగా ఎనిపెట్టుకున్న ఆ ఆకుకూర పప్పు అంతా వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాల పాటు కొద్దిగా అట్ట మగ్గనిచ్చి దించేసుకోవడమే. మీరు ఈ విధంగా చేసుకోవచ్చు తిరగమాత అనేది, లేదంటే సపరేట్గా కళాయిలో ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు వేసేసుకొని ఎండుమిరపకాయ ఎర్రగడ్డ వేసుకొని మళ్ళీ మీరు కావాలంటే అదే పాత్రలోకి వంపేసుకొని కలిపేసుకోవచ్చు. నిహారిక ఎప్పుడు చేసినా సరే ఇట్లాగే చేస్తుంది అనమాట. ఇప్పుడైతే వేడి వేడి అన్నం వేసుకొని తినేద్దాం. ఇంకా 2 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట దించేసుకుని వేడి వేడి అన్నం వేసుకుని తినేద్దాం. వేడి వేడిగా కొయ్యి తోటకూర పప్పు,
పెరుగు తోటకూర బావా. ఏంది బావా నువ్వా?
సారీ ఫ్రెండ్స్, నాకు నోరు తిరగట్లేదు.
నువ్వు అనమాకైతే నేను చెప్తా. వేడి వేడిగా పెరుగు తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఆడ
కందిపప్పుతో చేసుకోవచ్చు, పెసరపప్పు చేసుకోవచ్చు. పెసరపప్పుతో చేసామన్నమాట.
మా మిరపకాయ వేసాను, కావాలంటే ఇంకో మిరపకాయ కూడా వేస్తాను, తినండి.
ఇప్పుడు అందులోకి నంచుకోవడానికి వంటశాలలో వంట వండటం లేట్ అయిపోయింది కాబట్టి మురుకులు చక్రాలు పెడుతున్నాయి హారిక. కోడిగుడ్లు తెచ్చి మళ్ళీ ఆమ్లెట్ వేసే లోపల లేట్ అయిపోద్ది కాబట్టి ఇప్పుడు ఇదిగోండి ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. 7:30 దాటితే ఎవరి మాట వినరు. తినమ్మా, తీసుకుతలే.
తినండి. రే మిరపకాయ కావాలంటే అడగండి, వేస్తా. కూర కూడా మెండు కలుపుకొని తినండి.
నిద్ర మత్తులో ఉన్నారు ఫ్రెండ్స్ ఇద్దరు. సరే కానివ్వండి, ఏం చేద్దాం, తినండి అమ్మా అని చెప్పేదానికి కూడా తప్పు అయిపోయింది మాది, ఏం చేద్దాం.
మా కూర కలుపురా తల్లి,
కలుపుకోండి అమ్మా, తినండి.
బంగారు తల్లి. అన్నం కింద పడి నాకు చేతి
అబ్బా, తింటే వేడివేడిగా తినాల. పెరుగు తోటకూర, పప్పు కూర. తొలి ముద్ద నిహారికాకే. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.
అబ్బా,
అసలు మురికే నంచుకోలేదు, మిరపకాయ నంచుకోలేదు నువ్వు.
ఇంతకి ఎండుమిరపకాయ హైలైట్గా ఉంటుంది. ఇది తాలింపులు వేసిందైనా బాగుంటుంది, లేదంటే మనం ఉప్పు మిరపకాయలల్లో అది కానీ ఆమ్లెట్ కానీ అదిరిపోద్ది. మురుకులు కూడా బాగుంటాయిలే.
నువ్వు తింటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి బావా. మంచిదా మంచిదా, ఎక్కువ వస్తున్నాయి. అంటే కూర బాగుందన్నమాట.
ఎక్కువలో వచ్చాయనుకోండి కూర అదిరిపోయినట్లు లెక్క. ఎప్పుడైనా సరే మీరు ఈ పప్పు కూర కలుపుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ కలుపుకోండి. ఆహా, అదిరిపోయింది ఫ్రెండ్స్. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా పెరుగు తోటకూర పక్కన ఎక్కడైనా మార్కెట్లో కానీ లేదా మీ ఇంట్లో ప్లేస్ ఉంటే కొద్దిగా వేసుకొని పండించేసుకొని లేదా మార్కెట్లో కొనుక్కొని వేడివేడిగా పెరుగు తోటకూర పప్పు కూర చేసుకొని తినండి. చాలా బాగుంది టేస్ట్. ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి. ఇంకో వీడియోతో, ఇంకో కుకింగ్ బ్లాగ్తో, కుకింగ్ వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
నిద్రమత్తులో ఉన్నారు.
అది చూడు,
8 దాటిందనమాట. 8:10 టైము. లేట్ అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు లేపి మళ్ళీ పెడతా ఉన్నాం. Okay friends, bye.
Bye friends, మీరు కూడా భోంచేసేయండి.